IVF treatments మొదటిసారి కనుక్కున్నప్పుడు 1978లో ఒక సక్సెస్ రేట్, ఫర్టిలిటీ ట్రీట్మెంట్ యొక్క సక్సెస్ రేట్ అంటే ఒక ఎగ్స్ తీసి ఎంబ్రియో తయారు చేసి ఆ ఎంబ్రియో అతుక్కుంది, ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చింది అంటే సక్సెస్ రేట్ కింద పరిగణలోకి తీసుకునేవాళ్ళు. ఇప్పుడు మనకి ఆధునికమైన ఏఆర్టీ ట్రీట్మెంట్స్, ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో మనం సక్సెస్ రేట్ అనేది ఒక సైకిల్ చేయించుకుంటే దాంట్లో నుంచి ఎంత ఛాన్సెస్ ఉంటాయి ఒక బేబీ, ఒక సింగిల్ లైవ్ బర్త్ అంటే ఒక బేబీ, ఒక బిడ్డ మీ చేతిలోకి రావటానికి మీరు ఒక టేక్ హోమ్ బేబీ రేట్ ఎంత ఉంటుంది అనే దాని మీద సక్సెస్ రేట్ పరిగణలోకి తీసుకుంటున్నారు. సో ఈ రకంగా ఈ క్రమంగా మనకి ఒక స్టడీ చేశారు. ఈ స్టడీలో ఒక 1462 మంది కన్సిక్యూటివ్ ఐవీఎఫ్ సైకిల్స్ చెక్ చేసి చూసినప్పుడు దాంట్లో నుంచి ఆ సైకిల్స్లో నుంచి మనకి ఎన్ని ఎగ్స్ వచ్చినాయి, ఎన్ని నంబర్ ఆఫ్ ఎంబ్రియోస్ తయారైనాయి, ఎన్ని నంబర్ ఆఫ్ ఎంబ్రియోస్ నుంచి ఎన్ని సైకిల్స్ చేయించుకుని one single live birth rate వచ్చింది అనేది సక్సెస్ పరిగణలోకి తీసుకోవటానికి ఒక ప్రెడిక్టర్ మోడల్ అనేది తయారు చేయటం జరిగింది. సో ఇందులో మెయిన్గా మనకు చూసుకునేది ఏంటంటే ఈ మోడల్లో చెక్ చేసుకుంటే మనకి ఎన్ని నంబర్ ఆఫ్ ఎగ్స్ అంటే ఒక ఉదాహరణకి ఒక ఏజ్ 35 ఇయర్స్ ఉందనుకోండి, మీకు సక్సెస్ రేట్ 70% ప్రాబబిలిటీ కింద కౌంట్ చేసుకుంటే మనకి 7 ఎగ్స్ తోటి మనకి 70% సక్సెస్ రేట్ వచ్చినప్పుడు మనకి 90% సక్సెస్ రేట్ రావాలంటే 10 ఎగ్స్ రిట్రీవ్ చేస్తే 90% సక్సెస్ రేట్ ప్రాబబిలిటీ ప్రెడిక్ట్ చేసేలాగా ఈ మోడల్ డివైస్ చేయటం జరిగింది. ఇందులో మనకి ప్రెగ్నెన్సీ సక్సెస్ రావటానికి ముఖ్యమైన కారణాలు మనం చూసుకుంటే ఏజ్ ఒకటి important predictor. Age less than 35 years ఉందా, 39 to 40 years ఉందా, ఇది ఇంపార్టెంట్ ప్రెడిక్టర్. ఎందుకంటే వయసుతో పాటు ఎగ్స్ నంబర్ తగ్గిపోతూ ఉంటాయి కాబట్టి నంబర్ ఆఫ్ ఎగ్స్ రిట్రీవ్ తగ్గిపోతూ ఉంటాయి, క్వాలిటీ ఆఫ్ ఎగ్స్ తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. కనుక age single most predictive factor. తర్వాత మగవారిలో స్పర్మ్ కౌంట్ అంటే ఆడవారిలో ఏజ్తో పాటు మగవారిలో స్పర్మ్ పారామీటర్స్ ఎలా ఉన్నాయి, డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ ఎక్కువగా ఉందా, కదలికలు తక్కువగా ఉన్నాయా, వీటి మూలంగా కూడా మనకి సక్సెస్ రేట్ ఆధారపడి ఉంటుంది. సో ఈ రెండింటితో పాటు లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్. సో ఇవన్నీ కూడా క్యుములేటివ్గా మీ హార్మోన్ లెవెల్స్, ఏఎంహెచ్ కానీ ఎఫ్ఎస్హెచ్ కానీ ఈ వాల్యూస్ ఎలా ఉన్నాయి అనే దాన్ని బట్టి మనకి నంబర్ ఆఫ్ ఎగ్స్ ఎన్ని వస్తాయి, ఆ ఎగ్స్ నుంచి ఆ ఎగ్ స్పర్మ్ కలిస్తే ఆరోగ్యకరమైన ఎగ్ స్పర్మ్ కలిసినప్పుడు మనకి మంచి ఎంబ్రియో, జెనెటికల్గా నార్మల్ ఉన్న ఎంబ్రియో తయారైనప్పుడు ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ బాగుంటాయి. సో ఈ రకంగా మీ సక్సెస్ రేట్ ఎలా ఉంటుంది మనకి ఎంత సక్సెస్ రేట్ కావాలి అనే దాన్ని బట్టి ఎన్ని ఎగ్స్ వస్తే మీకు ఆ సక్సెస్ రేట్ రావటానికి అవకాశం ఉంటుంది, అన్ని నెంబర్ ఆఫ్ ఎగ్స్ వన్ సైకిల్లో వస్తాయా, టూ సైకిల్స్లో వస్తాయా, ఇది ప్రెడిక్ట్ చేయటానికి మనకి ఏఆర్టీ క్యాలిక్యులేటర్ అనేది అవైలబుల్ చేశారు. ఈ స్టడీ చేసి ఈ ప్రెడిక్టివ్ మోడల్ని తయారు చేయటం జరిగింది సైంటిస్ట్. సో ఈ ప్రాసెస్లో మీకు ఒక ఐడియా రావటం కోసం ఏజ్ వైజ్గా ఎన్ని నెంబర్ ఆఫ్ ఎగ్స్ రావాలి, సిఓసిస్ అంటే నెంబర్ ఆఫ్ ఎగ్స్, M2 అంటే నెంబర్ ఆఫ్ మెచ్యూర్ ఎగ్స్, వాటి నుంచి బ్లాస్టోసిస్ట్ ఐదో రోజు స్టేజ్కి వచ్చేటప్పటికి ఎన్ని ఎంబ్రియోస్, వాటి నుంచి వన్ జెనెటికల్గా నార్మల్ ఎంబ్రియో రావటానికి ఎన్ని రావాలి అనేది ప్రెడిక్టివ్ మోడల్ మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నా చూడండి. సో మీకు యావరేజ్గా ఒక ఐడియా ఉంటుంది, మీ ఏజ్ ప్రకారంగా మీకు ఎన్ని ఎగ్స్ వస్తే మనకి సక్సెస్ రేట్ అనేది బాగుంటుంది అనేది. సో ఈ మోడల్స్ ఇట్లా కాన్స్టెంట్గా మనం వర్క్ చేస్తూ ఉండటం వలన సక్సెస్ రేట్ ఇంప్రూవ్ చేసుకోవాలి అన్నప్పుడు మన మెయిన్ ఎయిమ్ ఏంటంటే నెంబర్ ఆఫ్ ఎగ్స్ ఎక్కువ రావటానికి మనం ప్రయత్నం చేసుకోవాలి. So more number of eggs రావాలి అంటే ఎక్కువ నెంబర్ ఆఫ్ ఇంజెక్షన్స్ ఇచ్చి మీకు ఎక్కువ స్టిమ్యులేట్ చేసేసి మీకు సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేలాగా చేయకూడదు మళ్ళీ. సో బ్యాలెన్స్ ఉండాలి, మీకు ఎటువంటి కాంప్లికేషన్స్ ప్రాబ్లమ్స్ ఉండకూడదు, క్వాలిటీ అండ్ నంబర్ ఇంప్రూవ్ చేసుకోగలగాలి ఆప్టిమల్ మినిమం డోసెస్తో. సో బహుశా ఒక సైకిల్లో మనకి సరిపోకపోతే రెండు సైకిల్స్లో చేసుకోవటం కరెక్టే, దాన్ని హయ్యర్ డోసెస్ పెట్టుకుని ఒకే సైకిల్లో ఎక్కువ నెంబర్ ఆఫ్ ఎగ్స్ రావాలి అని అనుకోకూడదు. సో ఈ క్వాలిటీ ఇంప్రూవ్ అవ్వాలి అన్నప్పుడు pre pregnancy planning, pre treatment planning చాలా ఇంపార్టెంట్. సో ఇందులో మనం డైట్ కానీ, లైఫ్ స్టైల్ చేంజెస్ కానీ, న్యూట్రిషనల్ చేంజెస్ కానీ, సప్లిమెంట్స్ కానీ ఇటువంటి అన్నీ తీసుకున్నప్పుడు మనకి ఆ సైడ్ ఎఫెక్ట్స్ తక్కువగా ఉండి లేదా కాంప్లికేషన్స్ లేకుండా మనం మినిమల్ డోస్ ఆఫ్ మెడికేషన్స్తో కూడా మనకు కావాల్సినన్ని నెంబర్ ఆఫ్ ఎగ్స్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ మోడల్ మీకు ఒక ఐడియా రావటం కోసం, అంటే మీ నెంబర్ ఆఫ్ ఎగ్స్ ఎన్ని ఉన్నాయి, మీరు ఒక సైకిల్ స్టార్ట్ చేసినప్పుడు మనం ఎన్ని ఎంబ్రియోస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, మీ సక్సెస్ రేట్ ఎట్లా ఉంటుంది అనేది మీకు ఎగ్జాజరేటెడ్గా ఎవరు చెప్పాల్సిన అవసరం లేకుండా మీ వంతుగా మీరు తెలుసుకోవటానికి మీకు అవకాశం ఉంటుంది. నేను doctor Sujatha Vellanki. Thank you very much for watching this video, and if you like this video, please do subscribe to my channel, and by doing so you would be helping me in spreading awareness about fertility. Thank you.